నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య తొమ్మిది, విధి సంఖ్య మూడు గురించి, వాళ్ళ బలాలు బలహీనతల గురించి, విద్య గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య తొమ్మిది, విధి సంఖ్య నాలుగు గురించి, వీళ్ళ బలాలు బలహీనతలు, వీళ్ళ విద్య గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఎవరైనా తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ తేదీలలో జన్మించి వీరి విధి సంఖ్య గాన నాలుగు అవుతుందో వాళ్ళు ఈ వర్గానికి చెందిన వాళ్ళు. వీరిపైన కుజగ్రహ ప్రభావము, రాహుగ్రహ ప్రభావ ప్రభావము వీళ్ళ మీద ఉంటుంది. వీరు ఆకర్షణీయమైన రూపము, మధ్యస్థమైన పొడవు కలిగి ఉంటారు. కొందరైతే కళ్ళు ఎరుపు రంగులో ఉంటాయి. ఇతరులకు సహాయపడతారు. వీళ్ళు సహాయ సహకారం పొందుతారు కూడా, సహాయం చేస్తారు, వాళ్ళతోటే సహకారం కూడా పొందుతారు. కేవలం మాటల ద్వారానే వీళ్ళు పనులైతే సాధించు ఉంటారు. వీరిలో చాలామంది రాజకీయ నాయకులుగా, మంచి వక్తలుగా కూడా రాణిస్తారు. కఠినంగా ఉండాల్సిన దగ్గర కఠినంగా ఉంటారు. శాంతియుతంగా సంభాషణలు జరిపేటప్పుడు మాత్రం సహనం కూడా కలిగి ఉంటారు. మర్యాద ఇవ్వాల్సి వస్తే ఇచ్చినట్లుగా నటిస్తారు. ఈ విధంగా తెలివిగా పనులు సాధిస్తారు. ఆలోచనలు మాత్రం మెరుపు వేగంతో ఆలోచిస్తారు. కొత్త వ్యక్తులు వ్యక్తి వస్తే మొదట చూపులోనే వాళ్ళ ఉద్దేశాన్ని గ్రహించగలుగుతారు వీళ్ళు. దైవకృప వీరిపై ఉంటుంది. మతపరమైన విషయాల పట్ల ఆసక్తి ఉండి మతాభి మతాన్ని అభివృద్ధి అభివృద్ధి పదంలో నడిపిస్తారు వీళ్ళు మతాన్ని. పెద్ద కంఠస్వరం ఉన్న సున్నితమైన మనస్కులు వీళ్ళు. పరోపకార బుద్ధి కలిగి ఉంటారు. అందువల్ల అందరూ కూడా వీళ్ళని మెచ్చుకుంటారు. వీళ్ళు పుట్టిన తర్వాత వీరి తల్లిదండ్రులు హోదాలో ఆర్థికంగా మంచి మార్పులు వచ్చి ఉన్నతంగా జీవితం గడుపుతారు వీళ్ళు. వీళ్ళ తల్లిదండ్రులు కూడా వీళ్ళ వల్ల. వీళ్ళు సైన్స్ గ్రూపు, ఇంజనీరింగు, ఎంబీఏ, లాయర్లుగా, డాక్టర్లుగా, మంచి సర్జన్లుగా, డాక్టర్లుగా కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. వీళ్ళు సంఖ్యకు సరి అయిన పేరు ఉంటే మాత్రం ఆరోగ్యము, మంచి సంపద, మంచి జీవిత భాగస్వామి, మంచి సంతానం పొందే అవకాశాలు అయితే ఉంటాయి. వీరికి పుట్టినప్పుడే సరి అయిన పేరు ఉన్నట్లయితే జీవితంలో మొదటి దశలోనే అన్ని భోగాలు అనుభవిస్తారు. అలా లేకపోయినట్లయితే ఒడిదుడుకులు ఎదుర్కొని ఉన్నతి కోసం శ్రమించాల్సి వస్తుంది. కానీ తరువాత పతనం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి వీళ్ళకి. వీళ్ళకి జూదం అన్నా, రేసులన్నా, తాగుడు వంటి వ్యసనాలు ఉండ ఉండే అవకాశాలు ఉన్నాయి.
కానీ వాటికి బానిస కారు. ఒకరిని మోసం చేయరు, ఒకరి ఇంకొకరి చేత మోసపోరు. ప్రాపంచిక విషయాలలో పరిజ్ఞానం ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఎమోషనల్గా ఉంటారు. అందువలన ముసలితనంలో నరాల బలహీనత వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి సరి అయిన పేరు లేకపోతే కుటుంబ జీవితం అస్తవ్యస్తంగా ఉండి అభివృద్ధి కుంటుపడుతుంది. కోర్టు వ్యవహారాలు కూడా వేధిస్తాయి వీళ్ళకి. సరి అయిన పేరు పేరు మార్పు చేస్తే మంచి ఫలితాలు పొందొచ్చు. ఇది ఈ రోజు వీడియో తొమ్మిది నాలుగు కుజ రాహు కాంబినేషన్ గురించి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.